చేస్తుండు, నల్లలు చక్కగా వేపుతలేడు. ఆడు చేస్తాన పని చక్కగా చేసి చేస్తున్నాడు.
కరెంట్ వస్తలేదు చక్కగా.
చక్కగా లేదు.
నీళ్ళు వస్తలేవు.
తెలం దాకా ఉబ్బరించి ఉబ్బరించి కానీ చచ్చిపోతున్నాం ముసలి ముసలి.
కరెంటు పోతుంది.
కరెంటు పోతుంది.
మరి అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు పోయిందా?
మరి మీ కోడలికి 2500 రూపాయలు వస్తున్నాయా?
లేవు, కోడలికి లేవు, ఎవరికి లేవు. అప్పుడు ఈయన ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు ఇబ్బంది లేకుండే, కరెంటుకి ఇబ్బంది లేకుండే. మా సొంటలో ఫస్ట్ కాకముందుకు ఒక్క నెల తప్పులు ఒకటి ఇచ్చిండు. ఇప్పుడు ఇంకో నెల ఎక్కువ ఆని మీదనే ఉంటుంది. ఆ 2000 కూడా. అవి కూడా గతి లేవు.
ఆ 2000 కూడా అవు. ఓ నెల ఆడే మింగిండు. ఓ 2000 కూడా ఆడే మింగిండు.
మింగుతూనే ఉన్నాడు. ఏమో మా సొంటలోకి ఇస్తాడు కదా అని ఆశకు మేము వేయలే బిడ్డ.
అవు.
వేసినాము అయినకే కానీ ఎవడెవడు వేసి గెలిపించాడో భగవంతునికి ఎరక. కానీ మరి గెలిచినప్పుడు ఇయ్యాలి కదా.
ఇయ్యాలి, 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 ఇయ్యాలి.
ఇయ్య బిడ్డ, ఇయ్యాలి కదా. అవి కూడా లేవు, ఇవి కూడా లేవు.
మన కేసీఆర్ పైసలు 2000 రూపాయలు కూడా ఇస్తలేడు వాడు.
లేవు,
ఈయన పైసలు కూడా మింగుతుండు.
ఆ 2000 కూడా కరెక్ట్ ఇస్తలేడు.
ఏవి లేవు.
రైతు బంధు ఇస్తలేడు.
రైతు బంధు లేవు, ఏం లేవు ఈసారి.
రైతు బంధు పడ్డదా?
పల్లె పల్లె.
పర్లే. రైతు బంధు కూడా వాళ్ళే.
కేసీఆర్ వేసిన రైతు బంధు పడ్డాయి.
కేసీఆర్ వేసిన రైతు బంధే పడ్డది.
గెలిచే ముంగట వేసిండు చూడు, అవి పడ్డాయి.
అదే ఆడికెళ్ళి వాళ్ళవి ఇక.
మళ్ళా రైతు బంధు లేదు, ఏం లేవు ఇక.
రైతు బంధు కూడా వేయలే. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పాలన.
మళ్ళీ అయ్యా నా తండ్రి గాడే రావాలి మళ్ళా.
మళ్ళీ కేసీఆర్ రావాలంటావు.
కేసీఆరే రావాలి.
వస్తాడు ఈ సంవత్సరంలో మళ్ళీ కేసీఆర్.
కారు గుర్తు కోటేయాలి.
ఈసారి కారు గుర్తుకేయి.
కేసీఆర్ వస్తేనే మాకు మా తండ్రి పంపించినట్టుగా మాకు అది పింఛని మాకు అది అవుతుంది.
మరి కోడళ్ళకు కూడా 2500 రూపాయలు ఇస్తాడు కదా
ఏవి లేవు. ఆ ఇయ్యడు, అది కాదు, ఇది పోదు.
కాంగ్రెస్ వాడు.
అయ్యాడు వేస్ట్.
ఇయ్యలే.
ఇచ్చేటోడైతే 100 రోజులు టైం పెట్టిండు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది? 100 రోజుల కన్నా ఎక్కువ అవుతుంది.
150 రోజులు అవుతుంది.
5 నెలలు అవుతుంది.
మరి ఏవి ఇచ్చేటి ఉంటే ఎవరికల్లా ఇస్తా అనుకున్నాడైతే ఎప్పుడో ఇస్తాడు బిడ్డ.
ఇయ్యడు. అడు బట్టవాడు దొంగ.
100 రోజులు అయినాక మేము వస్తే ఎట్లయినా పైసలు 4000 ఇస్తాడని ఆశపడ్డాం బిడ్డ.
ఆశ అదే
ఉంటుంది
అడు దొంగ దొంగ
ఉంటుంది,
కదా బిడ్డ ఆశ,
మాటలు చెప్పి మీదకి వచ్చి
ఆశ ఉంటుంది, ఆశ ఉంటుంది, ఆశ ఉంటుంది.
ఆశ అయితే ఉంటుంది కదా.
అవు,
ఎవడో మొండకొడుకు వేసి గెలిపియొచ్చు, ఆశ అయితే ఎవడో గెలిచినా ఇస్తానడు కదా అని ఆశ ఉంటుంది కదా.
అవు, అవు.
మరి అవి లేవు, ఇవి లేవు. అవే 2000 చంపుతున్నా. 2000 వస్తే మొన్న తెస్తే నిన్న ఒక్కనాడే దాకన కూడా కాలే బిడ్డ.
మరి
ఏం లాభము?
గవే కేసీఆర్ పైసలే ఇస్తుండు.
అవే కేసీఆర్ పైసలు ఇస్తున్నాడు, ఏవి లేవు.
మళ్ళా కేసీఆర్కి వేయాలి, కారు గుర్తుకి ఎటు వేయాలి.
ఈసారి కేసీఆర్ కేపీసీ గెలిపించుకుందాం.
వేస్తాం బిడ్డ,
మళ్ళా
మళ్ళా.
కేసీఆర్కే
సంవత్సరంలో మన పార్టీ వస్తే అప్పుడు 4000 ఇచ్చుకుందాం. కరెంట్ ఇస్తాడు, నీళ్ళు ఇస్తాడు
కేసీఆర్కే వేస్తాం బిడ్డ. ఇప్పుడు అందరు కూడా దేశంలో కూడా అందరు ఈయనదే తలుస్తున్నారు.
కేసీఆర్ గారు.
ఏ బస్సులు ఎక్కువ, ఆటోలు ఎక్కువ, అంతటా ఈయనదే వస్తున్నది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.